హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
ఇండియన్ కార్మికుల ఐక్యత! ఇండియన్ కార్మికుల ఐక్యత! ఇండియన్ కార్మికుల ఐక్యత! ఇవ్వాలి కనీస వేతనం 20 రూపాయలు. ఇవ్వాలి కనీస. మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు. ఇండియన్ కార్మికుల ఐక్యత! ఇండియన్ కార్మికుల ఐక్యత! ఇండియన్ కార్మికుల ఐక్యత! సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కనీస వేతనం 20 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 20 రూపాయలు. మా సమస్యలు, మా సమస్యలు. 10 సంవత్సరాల ప్రతి కార్మికుణ్ణి, 10 సంవత్సరాల ప్రతి కార్మికుణ్ణి. ఇండియన్ కార్మికుల ఐక్యత! ఇండియన్ కార్మికుల ఐక్యత!
ఇక్కడ చేసిన కార్మికులకు మరియు మీడియా మిత్రులకు నా ధన్యవాదములు. మా ప్రధానమైన demand, municipal engineer workers demand, మాకు సమాన పనికి సమాన వేతనము. ఈరోజు ధరలుగా అనుగుణంగా మాకు సమాన పనికి సమాన వేతనం 26,000 ఇవ్వాలని మేము కోరుచున్నాము. అలాగే 10 ఏండ్ల సర్వీస్ ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేయాలని, మళ్ళా సూపర్ 6 గవర్నమెంట్ పథకాలు కూడా మాకు వర్తించడం లేదు. అవి కూడా మాకు వర్తించేలా చూడాలని ప్రభుత్వ దృష్టికి మేము నిరసన తెలియజేస్తున్నాము. మేము గత 5వ తారీఖు నుంచి స్టేట్ వైడ్గా 40 మున్సిపాలిటీ నుంచి ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి సాంఘీభావంగా మేము కూడా ఈరోజు ఆదోని మున్సిపాలిటీ నుంచి మేము 5వ తారీఖు నుంచి ధర్నాలో పాల్గొంటున్నాం, శాంతియుతంగా పాల్గొంటున్నాము. మాకు 26 సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి. అలా మన పక్కన పారిశుద్ధ కార్మికులు వాళ్ళకి అలవెన్స్ ఇచ్చినట్లు మనకు కూడా అలవెన్స్ ఇవ్వాలని, వారు కూడా మహా సహోదరులు, మేము వాళ్ళనేమి కించపరచడం లేదు. మా కూడా వాళ్ళతో పాటు మాకు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుచున్నాం. నా పేరు కృష్ణమూర్తి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు మా యొక్క సమస్యలు అందరికీ పబ్లిక్ చేసేది మీ మీడియా మిత్రులు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. సార్, మాకు వచ్చే సంక్షేమ పథకాలు ఇవ్వాలి. కనీస ఇప్పుడు కుటుంబం బతకాలంటే మినిమంగా 26,000 ఇవ్వాలని సుప్రీంకోర్టు తెలిపారు. కానీ మాకు స్టేట్ గవర్నమెంట్లో ఇప్పటి వరకు అమలు చేయడం లేదు. ధరలకు, నిత్యావసర ధరలు పెరుగుతున్నాయి కానీ మా జీవితాల్లో జీతాలు పెరగడం లేదు. మనం చేస్తున్న కష్టాలు ఇంజనీరింగ్ సెక్షన్ వాటర్ వర్క్స్ కానీ, స్ట్రీట్ లైటింగ్ కానీ, వర్క్ ఇన్స్పెక్టర్ కానీ, కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ మనం ఎల్లప్పుడూ మున్సిపాలిటీలో సేవ చేస్తూనే ఉన్నాం. కానీ మాకు గుర్తింపు లేదు. దయచేసి మాకు మాకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి, 26,000 జీతం ఇవ్వాలి. ఎందుకంటే పోయినసారి కూడా కరోనాలో మేము కనబడలేదండి. ఎందుకంటే మేము పోయి ప్రతి రూములో లైట్లు పడకపోతేనేమి, ఫ్యాన్లు తిరగకపోతే ఏమి, నీళ్లు రాకపోతే ఏమి, అన్నిటికీ కనబడకున్నట్టు పనిచేసే వాళ్ళమే ఇంజనీర్ సెక్షన్ వాళ్ళండి. పారిశుద్ధ కార్మికులు కూడా పనిచేశారు, వాళ్ళకు తక్కువ అంచనా మేము చూపించడం లేదండి. వాళ్ళు కరోనా పేషెంట్లు రాకముందు చేశారు, పోయిన తర్వాతే చేశారు. కానీ ధైర్యంగా పోరాడి చేసింది మన ఇంజనీర్ సెక్షన్ మాత్రమే అండి. కానీ మాకు గుర్తింపు లేదండి. దయచేసి మీడియా సభముఖంగా మా పెద్దలకు, రాష్ట్ర సీఎం గారికి, మినిస్టర్లకు, మన సిడిఎంఎస్ఆర్కు తమరి ద్వారా మా మున్సిపల్ శాఖ మినిస్టర్ గారికి చేరవేస్తారని ఇదే ఈ సభ ముఖ్యంగా కోరుతున్నాము. ధన్యవాదములండి.